మన స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడినారు. ఏమన్నారంటారంటే, మేము ఏమైనా క్రికెట్ బెట్టింగ్లు కానీ, మట్కాలు కానీ, భూ కబ్జాలు కానీ ఏవైనా జరిగి జరిగింటే నిరూపించండి. చంద్రబాబు నాయుడు గారు ఆయనే యాభై మూడు రోజులు జైలుకు పోయించినాడు అని అన్నారు. చాలా సంతోషం. కానీ నిరూపించండి అనే దాంట్లో నేను కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక అడిషనల్ ఎస్పీని ఫస్ట్లోన ఐపీఎస్ అధికారిని ఒక ఆయన్ని ఇక్కడ నియమించాలని ఇక్కడికి ఆర్డర్ తెచ్చి ఆర్డర్ వచ్చింది. వచ్చిన గంట లోపలే అతను ఇంకా ఛార్జ్ కూడా తీసుకోలేదు, ట్రాన్స్ఫర్ చేసేసినారు. ఈ దీనికి కారణం వీళ్ళు కాదా? ఇంకా రెండోది, బెట్టింగ్లు అనే దాంట్లో క్రికెట్ బెట్టింగ్లో జరిగినప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర బహిరంగం చేసినప్పటికీ అప్పటికి దాన్ని వీళ్ళు మరి వీళ్ళ హస్తం ఉందో మరి లేదో నాకు తెలియదు, రాత్రి రాత్రికి ఆయన వీఆర్లో పంపించినారు. మరి ఇది వీళ్ళ హస్తం లేదా? అటువంటి అటువంటి సిఐ ఉన్నదానికి సంతోషపడాలి ఎవరే కానీ. ఎందుకంటే ఇటువంటి క్రికెట్ బెట్టింగ్లని నిర్మూలిస్తున్నారనే దానికి అటువంటి సిఐకి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే అంటే ఇక్కడ జరిగేదాన్ని నిర్మూలిస్తారని. కానీ ఆ పని చేయలేదు వీళ్ళు, వీఆర్లోకి పంపించినారు. ఇంకా మొన్న రీసెంట్గా చంద్రబాబు నాయుడు యాభై మూడు రోజులు జైల్లోకి పోయినాడు అంటారు. అసలు దేని మీద పోయినాడు? స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద. స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే దాంట్లో ఎంతో మంది ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు మేము స్వతహాగా తీసుకున్నామంటే చెప్తున్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే అదేదో స్కిల్ డెవలప్మెంట్ ఎట్లంటే ఒక కొండ, దాంట్లో ఇది కొండ శిలువ దాక్కునింది, తవ్వితే వస్తుంది వస్తుంది అంటే ఆ కొండను తవ్వితే దొరికింది, ఎలక దొరికింది, కానీ కొండ శిలువ దొరకలేదు. ఆ స్కిల్ డెవలప్మెంట్లో ఏమీ లేదనేది నిజ సత్యం. కానీ కేసు పెట్టే దాంట్లో ఎవరినైనా కేసు పెట్టచ్చు, లోపలికి వేయచ్చు. కేసు పెట్టి లోపలికి వేసినంత మాత్రము చెడ్డోళ్ళు కారు కదా. అలాగే ఆ విధంగా అయితే గిన మరి అతను పది పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినారు. ఏ కారణాల వల్ల ఉండొచ్చారో మనం చెప్పము, ఆయనకే తెలదు. ఇంకా
ఎవరున్నారు పదార్థం ఎవరున్నారు పదార్థం
ఇప్పుడు ఉండే సీఎం గారు ఇప్పుడు ఉండే సీఎం గారు పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినారు. మరి దానికి ఏమంటారు? అలాగే తర్వాత ఇంకా మొన్న మొన్న కూడా ఇక్కడ కబ్జాలు అంటున్నారు. కబ్జాలు అనేది త్రీ ఫిఫ్టీ టూ సర్వే నెంబర్లోన ఆదని మొత్తం తెలిసిన విషయమే. కానీ దాంట్లోనే ఒక స్థానిక ఎమ్మెల్యే ఏం చేయాలంటే, అయ్యా మీరు ఎవరు కొట్లాడద్దండి, దీంట్లో మీరు ఇంతమంది ఉన్నారు, మీ ఆరు మందిలో ఈ ఈ ఈ ప్లాట్ ఎవరు తీసుకుంటారు వాళ్ళకి రాస్తాం, దీన్ని ఇంకొకరికి ఇంకొకరికి చేయకూడదు. ఒక ప్రజాప్రతినిధి ఆదోనికి ఎమ్మెల్యే కాబట్టి ఆయన చేయాల్సిన పని తను ఎవరికి వాళ్ళ వాళ్ళకి కానీ ఇంకొకరికి కానీ ఇవ్వకూడదు. అక్కడ వచ్చిన సమస్యని న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే ఏం చేయాలా? అందరిని కూర్చోబెట్టి ఇది నలుగురు కమ్మినారు, వీడు వాడు తప్పుడు పని చేసినాడు కాబట్టి దీన్ని ఆ విధంగా కాదు, ఇది ఎవరికి చెందాలన్నప్పుడు నలుగురు డబ్బులు ఇచ్చినారు కాబట్టి ముగ్గురు తీసుకొని ముగ్గురు కలిసి ఆయన డబ్బులు వేయండి అనే పద్ధతి మీద దాన్ని సాల్వ్ చేయాలి. కానీ మా వాళ్ళు తీసుకుని న్యాయం చేస్తారనుకోవడం చాలా పొరపాటు. అది దీంట్లో మొత్తము ఇంకా భూ కబ్జానే, ఇంకా దాన్ని అనకూడదుగా. మొన్న రీసెంట్గా ఒక అరవై ఆరు సర్వే నెంబర్లో భూమి స్థలం కూడా చెప్పినాడు. అదేది ఎస్సీలకి ఇచ్చిన ల్యాండ్ సీలింగ్ భూమి కూడా ముప్పై రెండు ఎకరాలు, దాన్ని కూడా వాళ్ళకి లేకోకున్నట్ల వీళ్ళే కబ్జా చేశారనేది కూడా అన్నారు. కాబట్టి మరి ఇవన్నీ నిజాలు కాదా? ఈ నిజాలు కాక నిజాలు కాకోకున్నప్పుడు మరి వాళ్ళు ఎందుకంటారా? ఇవన్నీ వీటి నుండి ఉండగా వాటికి పోయింటారు కాబట్టి వాళ్ళు వింటారు. కానీ ఎప్పుడే కానీ నిజాలు అనేది నేను నిరూపించాలనుకున్నప్పుడు నీవు స్వచ్ఛందంగా ఉండవంటే నీవు నేను నన్ను నేను స్వచ్ఛత ఉండాలనుకుంటే ఒక కమిటీ వేసేసాయి, నిరూపించండి అని చెప్పి. ఉన్నాడు స్థానిక ఎంఆర్ఓ ఉంటాడు, డిఎస్పీ ఉంటారు, వాళ్ళ సమక్షంలో వేసేసేయండి కమిటీ వేసి దాన్ని నిజాలు తెలిపేసి అయిపోయాయి కదా, ఇంత చేయాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు నిజాలు తేల్చాలన్నప్పుడు నిజాలు తేల్చేదానికి కూడా సిద్ధంగా ఉంటారు. కాబట్టి దాని గురించి అయితే ఆలోచించే అవసరం లేదు. ఇంకోసారి ఎటువంటి విషయంలో కూడా మా మాజీ సీఎంను కానీ మాట్లాడినా కూడా ఏదైనా ఆచితూచి మాట్లాడాలని చెప్పి మీ పత్రికా మూలంగా తెలియజేస్తాము. మేమందరము మేమైతే ఎక్కడ క్లబ్బులు నడిపింది కూడా లేదు. ఇక్కడ క్లబ్బులు కొంతమంది నడుపుతున్నారు, ఇండ్లోనే నడుపుతున్నారు. ఇక్కడ క్లబ్బులు ఇండ్లోనే నడుపుతున్నారు, చెప్పకూడదు దానికి. ఆ క్లబ్బులు కానీ మిగతా కానీ మిగతా కానీ ఇంకా రేషన్ బియ్యం అయితే రేషన్ బియ్యం అయితే చెప్పకూడదు. గతంలో ఏముందంటే ఒక డీలర్ ఉండేవాడు, ఆడి ఇంటికి పోయి చేసుకుని వస్తుండే, వాడు రాత్రి సంచులు ఎత్తితే కూడా కావిలి ఉంటుండే. ఇప్పుడు రేషన్ బియ్యం అనేది ఒక వెహికల్లో పోతుంది, అది ఎక్కడ పోతుందో తెలియదు, వాళ్ళకి లబ్ధిదారులకు ముడుతుందో లేదో, ఇంకో స్టేట్ పోతుందో కూడా తెలియదు దాంట్లో. ఎందుకంటే దాంట్లో ఎవరిని చేసేది లేదు కదా. దానికి ఇవన్నీ ఇవన్నీ జరుగుతున్నాయి, మీ దాంట్లోనే జరుగుతున్నాయి. కాబట్టి దీని గురించి బాబు గారి మీద మాట్లాడేంత అవసరం లేదు. ఆయన మీద మీరు మాట్లాడాలని అని ఉంది కదా, దాన్ని చాలా విచిత్రంగా ఉంది. కాబట్టి మతి స్థిమితం లేదని మీరు కాదు చెప్పాల్సింది. రేపు ఇరవై నాలుగులోన ఎలక్షన్లు వస్తాయి, ఆయనకి మతి స్థిమితం లేదనేది అప్పుడు జనాలు చెప్తారు. చంద్రబాబు మతి స్థిమితం లేదనేది అన్నారు మీరు. రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లోన రాబోయే త్వరలో వస్తుంది, ఇంకో రెండు మూడు నెలల్లో అప్పుడు జనాలు తెలుస్తారు చంద్రబాబు నిజంగా మనిషి మతి స్థిమితం లేదనేది వాళ్ళు చెప్తారు. ఇది ఇటువంటి దానికే పునరావృతం కాకూడదు అని చెప్పని మేము చెప్తున్నాము. ఇప్పుడు కూడా ఇంకా ఎన్నో అన్యాయాలు జరిగినాయి, నిజంగా వాటిని కూడా బయటికి బయటికి తీసి అన్ని ప్రజలకు, ఆదోని ప్రజలకు తెలియజేసే విధంగా తీసుకో తీసుకొస్తామని చెప్పని పత్రికా ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం.
ఈరోజు పత్రికల ముందు ఒక సమావేశం పెట్టాం. ఇరవై ఎనిమిదో తారీఖున మన నారా చంద్రబాబు నాయుడు జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు సభకి ఎంత జనం వచ్చారో మీకు ఇంకా సిగ్గు రాలేదు వైసీపీ వాళ్ళకి. ఈరోజు అధికార పార్టీ లేదు మాది, మాది ఉండేది ఇంకా మూడు నెలల పార్టీ ఉంది, ఇంకా మూడు నెలలు మీ పార్టీ ఉంది ఇంకా. అయితే జనం తండోపతండం వస్తున్నారు. ఆ రోజు మన నాయకుడు చెప్పింది మీరు చేసే వాస్తవాలు మాట్లాడినాడు.
మీరు ఆ రోజు మన నారా లోకేష్ గారు వచ్చి కూడా మాట్లాడారు, కాలం లేదు. మీ నిజాయితీలు కదా, సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి. మీ ప్రభుత్వం ఉంది కదా, మీ బలపరిచిన గవర్నమెంట్ ప్రభుత్వం ఉంది పైన, మీది అధికార పార్టీ ఉంది కదా, మీరు క్లీన్ ఉన్నారు కదా, మీరు అన్యాయం చేయడం లేదు, కబ్జా చేయలేదు, ఏం చేయలేదు కదా, సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి. ఏమొద్దన్నారు ప్రజలు? ఎవరు చూస్తే ఆదోని కబ్జా కబ్జా కబ్జా, ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఒక ప్రత్యేకంగా నిలబడింది ఆదోని నియోజకవర్గం. ఆదోని ఎవరున్నా ఒక వ్యాపారస్తులు ముందుకొచ్చి ఒక రోడ్డు పెట్టి ఒక పది కోట్లు ఇరవై కోట్లు తీస్తే కప్పు కాడు కట్టాలి ఫస్ట్. మీకు తెలీదా? మీకు తెలీదా? అవి ఆదోని వ్యాపారస్తులు ముందుకు వచ్చడం లేదు. ఈరోజు రియల్ ఎస్టేట్ పడి పోయే కారణం ఏమింది? ఈరోజు ఎంతమంది లాస్ అయినారు వ్యాపారస్తులు ఆదోనిలో, ఎంతమంది దిగుజారిపోయినారో మాకు తెలుసు. అది ఎందుకు ఎందుకంటే మీకు అర్థం, మీరు అర్థం చేసుకోవాలా. వచ్చే వాళ్ళు పారిపోతారు, ఇక్కడ మీకు ఇయ్యాలప్ప, అక్కడ అక్కడ ఇయ్యాలి, ఇక్కడ ఇయ్యాల. మీరు ఆలోచించేయండి. ఆదోని ఒక మంచి ఏరియా, వ్యాప వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ తీసుకున్న వాళ్ళు ఓనే ఒక దుమ్ము పెట్టాల.
ఎవరు పారిపోయినారు? రెండు మూడు చెప్పాలా ఉదాహరణ.
రోడ్డు పెట్టి ఒక పది కోట్లు ఇరవై కోట్లు తెస్తుంది, ఏమో ఒక వ్యాట్ అంటే ముందు వాళ్ళకి చేయాలి. అది ఆలోచించేయండి. ఇది ఇందుకు ముందు రాయలసీమ మిల్లు, కొతార మిల్లు ఉన్న పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా ఇది. ఈరోజు చాలా మంది ఆదోనిలో ఉద్యోగం లేక వలస, పల్లెటూరులో డిగ్రీ చదివిన వాళ్ళు కూడా పల్లెటూరుకు వలస వెళ్తున్నారు. ఇందుకు ముందు టౌన్కి వస్తుంటారు మా పల్లెటూరు నుంచి. ఈరోజు పల్లె టౌన్ నుంచి వ్యవసాయ పనికి వస్తున్నారు టౌన్ లేబర్ కార్మికులు. మీరు ఆలోచించేయండి. మీ మూడు సార్లు ఎమ్మెల్యే, సంతోషం, ఏం ఉద్ధరించారు? ఒక ఉద్యోగం ఇప్పించావా ఆదోనిలో చెప్పండి. మరి ఇండస్ట్రీలు ఏం కాపాడినా చెప్పండి. మీరు మీరు చేసింది ఏమి? ఇదే కదా, ప్రజలందరికీ తెలుసు. నీకు ప్రూఫ్ చేసే అవసరం లేదు. ప్రజలు త్వరలో నీకు తీర్పు ఇస్తున్నారు, త్వరలో నిర్ణయించుకున్నారు. అప్పుడే ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా నెల రెండు అరవై డెబ్బై రోజుల్లో నీకు తీర్పు ఇస్తున్నారు. ఎవరు ఇప్పుడు ఎందుకు ముందు చాలా మంది అడిగినారు, ఇది ఇది అడిగితే కూడా మీరు ఏం చేశారు? శిక్ష ఇంటికి పిలుచుకొచ్చి కొట్టినారు. కల్వాయిలో వాల్మీకి చెందిన వాల్మీకి చెందిన ఆయన ఇంటికి పిలిచి సిపిఐ పార్టీ అతను ఇంటికి పిలిచి పిలిచి కొట్టారు, ఒక రోడ్డు బాగా అడిగినందుకే. శంకర్ నగర్ లో భూ కబ్జా, ఆ కబ్జాని ఒక యాదవ్ కులస్తుడు అడిగినందుకే వాడిని ఇంటికి వచ్చి కొట్టారా, ఆడిపోయి కొట్టినారు. ప్రూఫ్ చేసుకుని ఎందుకు ప్రూఫ్ కావడం లేదు? మీరు చెప్తారు, మరి జరిగేవి చెప్తారు, జరిగిన యాక చెప్తారు. మీరు స్వార్థ కోసం మీ కబ్జా చేసుకుని మీ డబ్బులు సంపాదించుకుని ఈరోజు మాకు ఎంత ఎగురుతామంటే తప్పు. అది రాజకీయం అంటే ఒక రకంగా ఉండాలా, పేదోళ్ళు చూసుకోవాలా, పేదోళ్ళు ఏం చేస్తున్నా చూసుకోవాలా. పెద్ద టౌన్ ఇది మున్సిపాలిటీ, ఈ మున్సిపాలిటీ ఎక్కడెక్కడ ఏం చేస్తున్నా చూసుకోవాలా, ప్రజలు ఆలోచన చేయాలా. ప్రజలు అప్పుడే నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఏం తీర్పు, ఏ తీర్పు ఈ రాష్ట్రం, రాష్ట్రం ఒకటే కాదు జిల్లా, మా నియోజకవర్గం కూడా డిసైడ్ అయినారు. మీకే తెలుసు ఇంకా అరవై డెబ్బై రోజుల్లో అప్పుడు ప్రజలు వచ్చి మీకు చెప్తారు.
ఇంకా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మాన్వి దేవేంద్రప్ప, తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు.